మొన్న శర్మ, నిన్న వర్మ. ఇంగ్లాండ్తో జరుగుతున్నటువంటి ఐదు టీ ట్వంటీల సిరీస్లో మొన్న కోల్కతాలో జరిగినటువంటి తొలి టీ ట్వంటీ మ్యాచ్లో Abhishek Sharma చెలరేగి ఆడి ఇండియాకు ఘన విజయాన్ని కట్టబెడితే, నిన్న చెన్నైలో జరిగినటువంటి రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో Tilak Varma అదరగొట్టాడు. సో అటు వర్మ ఇటు శర్మ ఇద్దరు కూడా, ఈ కుర్రాళ్ళిద్దరూ అద్భుతంగా రాణిస్తూ ఉండటంతో టీ ట్వంటీలలో ఇండియా వరుస విజయాలతోటి దూసుకుపోతుంది. సీనియర్లతో కూడినటువంటి ఇండియన్ టెస్ట్ టీము వరుస పరాజయాలతోటి అభిమానులను నిరాశపరిస్తే, భవిష్యత్తు ఆశాకిరణాలుగా కనిపిస్తున్న Abhishek Sharma, Tilak Varma, నితీష్ కుమార్ రెడ్డి లాంటి కుర్రాళ్లతో కూడినటువంటి టీ ట్వంటీ జట్టు సాధిస్తున్న విజయాలతోటి భారత క్రికెట్ అభిమానులు స్వాంతన చెందుతున్నారు. Tilak Varma గత సౌత్ ఆఫ్రికా సిరీస్లో జరిగినటువంటి చివరి రెండు టీ ట్వంటీ మ్యాచ్లలో కూడా రెండు వరుస విజయాలు సాధించినటువంటి సంగతి మనకు తెలిసిందే. ఆ రెండు సెంచరీలు చేసినటువంటి సందర్భంలో కూడా Tilak Varma నాటౌట్గా నిలిచాడు. ఇప్పుడు ఇంగ్లాండ్తో జరుగుతున్నటువంటి ఈ సిరీస్లో కూడా Tilak Varma కోల్కతాలో జరిగినటువంటి తొలి టీ ట్వంటీ మ్యాచ్లో పంతొమ్మిది పరుగులతోటి నాటౌట్గా నిలవగా, నిన్న ఈ చెన్నైలో జరిగినటువంటి రెండో టీ ట్వంటీ మ్యాచ్లో కూడా డెబ్బై రెండు పరుగులతోటి అజేయంగా నిలిచాడు. అంటే గత నాలుగు టీ ట్వంటీ మ్యాచ్లలో కలిపి Tilak Varma ఒక్కసారి కూడా అవుట్ కాలేదు. పైగా అజేయంగా మూడు వందల పద్దెనిమిది పరుగులు చేశాడు. సౌత్ ఆఫ్రికా తోటి జరిగినటువంటి చివరి రెండు టీ ట్వంటీ మ్యాచ్లలో నూట ఏడు not out, నూట ఇరవై not out. ఇప్పుడు ఇంగ్లాండ్తో జరుగుతున్నటువంటి టీ ట్వంటీ సిరీస్లో మొదటి మ్యాచ్లో పంతొమ్మిది పరుగులు not out, ఇప్పుడు రెండవ మ్యాచ్లో డెబ్బై రెండు పరుగులు not out చేశాడు. అయితే Tilak Varma సౌత్ ఆఫ్రికాపై చేసినటువంటి రెండు సెంచరీలతో పోలిస్తే ఇప్పుడు చెన్నైలో ఇంగ్లాండ్పై చేసినటువంటి డెబ్బై రెండు పరుగులే ఇప్పటి వరకు అతని టీ ట్వంటీ కెరియర్లో బెస్ట్ ఇన్నింగ్స్ అని చెప్పాలి. అదేంటి, సెంచరీ కంటే డెబ్బై రెండు పరుగులే గొప్ప అని మీరు అడగవచ్చు. సెంచరీలు గొప్పవి కాదు అని కాదు నా అర్థం. అప్పుడు సౌత్ ఆఫ్రికాపై అతడు ఆడినప్పుడు ఫస్ట్ బ్యాటింగ్ చేసినటువంటి సమయంలోనే అతడు రెండు సెంచరీలు చేశాడు. మిగతా బ్యాటర్లతో కలిపి Tilak Varma కూడా రెచ్చిపోయి ఆడాడు. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగో టీ ట్వంటీ మ్యాచ్ అంటే సౌత్ ఆఫ్రికాతో జరిగినటువంటి చివరి నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్లో తిలక్ వర్మతో పాటుగా Sanju Samson కూడా సెంచరీ చేశాడు. వీరిద్దరు కలిసి అద్భుతంగా రాణించడం జరిగింది. సో పరుగుల వరద పారినటువంటి ఆ ఇన్నింగ్స్లో ఇండియా కేవలం ఒకటంటే ఒక వికెట్ మాత్రమే కోల్పోయి రెండు వందల ఎనభై మూడు పరుగులు చేసింది. అంటే బ్యాటింగ్కు బ్రహ్మాండంగా సహకరిస్తున్నటువంటి పిచ్ పైన అటు Tilak Varma ఇటు Sanju Samson ఇద్దరూ రెచ్చిపోయారు. సౌత్ ఆఫ్రికాతో జరిగినటువంటి అంతకు ముందు మ్యాచ్లో కూడా Tilak Varma సెంచరీ చేశాడు కదా, అప్పుడు కూడా Abhishek Sharma కేవలం ఇరవై ఐదు బంతుల్లోనే యాభై పరుగులు చేశాడు. సో అప్పుడు సౌత్ ఆఫ్రికాలో చాలా కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నప్పుడు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్నటువంటి సమయంలో Tilak Varma రెచ్చిపోయి సెంచరీలు సాధించాడు. కానీ నిన్న చెన్నైలో అలా కాదు.
ఇండియా లక్ష్యాన్ని ఛేదిస్తున్నప్పుడు త్వర త్వరగా వికెట్లను కోల్పోయి ఇబ్బందులో పడ్డటువంటి సమయంలో, ఇక జట్టుకు ఓటమి తప్పదేమో అనుకున్నటువంటి సమయంలో సమయోచితంగా ఆడుతూ అవసరమైన సమయంలో దూకుడు ప్రదర్శిస్తూ, అంటే సమయోచితమైన దూకుడుతో అన్నమాట, గుడ్డిగా ఎడాపెడా షాట్లు బాదకుండా ఫీల్డర్లు ఎక్కడున్నారో గమనిస్తూ గ్యాప్లలో షాట్లు ఆడుతూ అద్భుతంగా ఆడాడు. ఎనిమిది వికెట్లు కోల్పోయినటువంటి సమయంలో టైలెండర్లు బ్యాటింగ్కు వచ్చినప్పుడు వాళ్ళకి స్ట్రైకింగ్ ఇవ్వకుండా స్ట్రైకింగ్ తన వద్దే అట్టిపెట్టుకుని అవసరమైన సందర్భాలలో కొన్ని డాట్స్ బాల్ ఆడైనా సరే టైలెండర్లకు బ్యాటింగ్ ఇవ్వకుండా తన వద్దే స్ట్రైకింగ్ ఉంచుకొని అద్భుతంగా ఆడాడు. అదే సమయంలో చేయాల్సినటువంటి రన్ రేటు పెరగకుండా జోఫ్రా ఆర్చర్ లాంటి బౌలర్లపైన ఎదురుదాడికి దిగి ఫోర్లు సిక్సర్లతోటి హోరెత్తించాడు. అదే సమయంలో అబ్దుల్ రషీదు అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నటువంటి సమయంలో కాస్త తగ్గి జాగ్రత్తగా ఆడుకున్నాడు. అవసరమైతే డాట్ బాట్లు కూడా డాట్ బాల్స్ కూడా ఆడాడు. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా చేసి చూపించాడు. మొత్తంగా మనం కారు నడుపుతున్నప్పుడు సమయానుకూలంగా గేర్లను మారుస్తాం కదా. సో మంచిగా రోడ్డు బ్రహ్మాండంగా ఉన్నప్పుడు ఫోర్త్ గేర్ ఫిఫ్త్ గేర్ మీద పోతాం. అదే రోడ్డు మంచిగా లేనప్పుడు ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లోకే స్లోగా వెళ్తుంటాం కదా. అలా గేర్లు అంటే తన బ్యాటింగ్ స్టైల్లో కూడా గేర్లు మారుస్తూ అద్భుతంగా తన బ్యాటింగ్ను కొనసాగించాడు Tilak Varma. అందుకే Tilak Varma సౌత్ ఆఫ్రికాలో చేసినటువంటి రెండు సెంచరీలతో పోలిస్తే ఇప్పుడు చెన్నైలో ఇంగ్లాండ్పై చేసినటువంటి డెబ్బై రెండు పరుగులే అత్యుత్తమమైనవని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Tilak Varma బ్యాటింగ్ చూసినట్లయితే మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి.